Hello friends, hi, good morning to all of you and అలాగే హ్యాపీ సండే టు ఆల్ అండి. సో నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you so much. So me support అయితే ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. సో ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అండ్ అలాగే ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కోసం కానివ్వండి, ఫినాన్షియల్ బ్యాంకింగ్ సర్వీసెస్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే కంపల్సరీగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో that మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి AP లో వచ్చేసి ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కొత్త రేషన్ కార్డుల పైన మనకి మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకి పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కొత్త రేషన్ కార్డుల పంపిణీకి అయితే ప్రయత్నాలు చేయడం అయితే జరుగుతుందండి. So as soon as possible మనకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే చేయనున్నారు. అండ్ అలాగే మనకు ఈ వాలంటీర్స్ అయితే ఇంతకుముందు వైస్ ఎవరైతే జగన్ అధికారంలో వచ్చాక వాలంటీర్స్ అయితే ఉన్నారో, సో వాళ్ళు కాకుండా ఇప్పుడు కొత్త వాలంటీర్లను నియమించాలనేసి అయితే ఆల్రెడీ వాళ్ళు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ కొత్త వాలంటీర్తో పంపిణీ చేయడం అయితే జరుగుతుంది రేషన్ కార్డ్స్ అండ్ అలాగే వాటిపైన సర్వే కూడా చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా మహిళలకైతే ఈసారి మంచి గుడ్ న్యూస్లు అయితే ఇవ్వడం జరిగింది. సో ఒక సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. అండ్ అలాగే మనకు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికైతే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే తల్లికి వందనం కింద మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మహిళలకు కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మహిళలకు చూసుకున్నట్లయితే ఈసారి చాలా మంచి గుడ్ న్యూస్లు అయితే మనకు సీఎం చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగిందండి. So as soon as possible మనకి ప్రమాణ స్వీకారం అయిన వెంటనే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో ఆఫ్టర్ that అయితే మనకు వాలంటీర్స్ వ్యవస్థ నుంచి మొత్తం సర్వే అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉన్నారో, సో వాళ్ళకైతే మనకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి గ్యాస్ సిలిండర్స్ అండ్ అలాగే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి. అండ్ అలాగే మనకు చంద్రబాబు నాయుడు గారు మనకి ఏదైతే మేనిఫెస్టోలో పేర్కొన్నట్టు ప్రతి ఒక్క స్కీమ్ గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటానండి. బట్ డెఫినెట్గా మా ఛానల్ని అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? Please do like and subscribe to my channel. Bye అండి, thank you.